అందరికీ నమస్కారం శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం సభ్యుల కోరిక మేరకు మరొక సస్పెన్స్ సీరియల్ చచ్చి బ్రతికిన మనిషి డిటెక్టివ్ యుగంధర్ పరిశోధన రచన కొమ్మూరి సాంబశివరావు గారు ఈ సీరియల్ కూడా పంతొమ్మిది వందల యాభై ఐదు అరవై ఐదుల కాలం నాటిదే మరి కథలోకి వెళ్దామా మొదటి భాగం ఎనిమిది గంటల కల్లా డిటెక్టివ్ యుగంధర్ తన కన్సల్టింగ్ రూమ్లోకి వెళ్ళాడు పొద్దున్న మొదటి పోస్ట్లో వచ్చిన ఉత్తరాలు లెటర్ నుంచి తీసి యుగంధర్ అసిస్టెంట్ రాజు వాటిని యుగంధర్ బల్ల మీద పెట్టాడు యుగంధర్ దినపత్రిక చదువుతూ నువ్వే చూడు ముఖ్యమైన ఉత్తరాలుంటే నాకు ఇవ్వు అన్నాడు రాజుతో ఒకరిద్దరు పాత క్లయింట్లు ధన్యవాదాలు తెలియపరుస్తూ రాసిన ఉత్తరాలు తమ బ్యాంకులో జరిగిన దొంగతనం దర్యాప్తు చేయమని బ్యాంక్ ఏజెంట్ రాసిన ఉత్తరం ఒకటి ఇలాంటివే మరికొన్ని ఉత్తరాలు నలిగిపోయి మాసిపోయి అక్షరాలతో చిరునామా ఉన్న ఒక కవరు ఆఖరికి చింపాడు రాజు ఉత్తరం చదివి ఇది చూడండి అని యుగందరికి ఇచ్చాడు డిటెక్టివ్ నేను ఎవరో నీకు తెలుసు కానీ నన్ను గుర్తుపట్టలేవు నా పేరు చెప్పను చెబితే ఆశ్చర్యపోతావు చెప్పకుండా దాస్తే ఎవరా అని ఆలోచించి ఆలోచించి నీ మెదడు చిల్లులు పడుతుంది చివరికి నీ స్నేహితుడు ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావుని పోలీస్ కమిషనర్స్ని అందరినీ సహాయం అడుగుతావు ఆఖరికి ప్రాణభయంతో ఎక్కడికో వెళ్ళి దాక్కుంటావు అయినా నిన్ను వెతికి పట్టుకుని చంపుతాను చంపి తీరతాను కాచుకో కసితో నీ పాలిటి యముడు యుగంధర్ ఉత్తరం పూర్తిగా చదివి నవ్వి రాజుకిచ్చేశాడు ఏం చేద్దాం అడిగాడు రాజు బెదిరింపు ఉత్తరాల ఫైల్లో పడై అన్నాడు యుగంధర్ ఇటువంటి బెదిరింపు ఉత్తరాలు యుగంధర్కు తరచూ వస్తూ ఉంటాయి అపరాధ పరిశోధన వృత్తిగా తీసుకున్న తర్వాత యుగంధర్ ఎందరో నేరస్తుల్ని పట్టుకుని జైలుకు పంపించాడు ఊరి కమ్మం కూడా ఎక్కించాడు ఆ నేరస్తులో ఆ నేరస్తుల బంధువులు ఇటువంటి ఉత్తరాలు రాస్తూనే ఉంటారు ఇలాంటి ప్రతి ఉత్తరం చూసి బెదిరిపోయి దర్యాప్తు ప్రారంభిస్తే యుగంధర్కి ఇక వేరే ఏ పనికి తీరిక ఉండదు ఈ బెదిరింపు ఉత్తరం లక్ష్య పెట్టనవసరం లేదంటారా అడిగాడు రాజు ఏమో ప్రస్తుతం దాని గురించి ఆలోచించవలసిన అవసరం లేదు అన్నాడు యుగంధర్ రెండు రోజుల తర్వాత యుగంధర్కి ఇంకొక ఉత్తరం వచ్చింది యుగంధర్కి ఇది రెండవ హెచ్చరిక ఈ ఉత్తరం నీకు అందిన తర్వాత డెబ్భై రెండు గంటల్లో నువ్వు చస్తావు అదే దస్తూరి యుగంధర్ కవర్ పరీక్ష చేశాడు మౌంట్ రోడ్డు పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ అయింది అక్షరాలు వంకర టింకరగా ఉన్నా రాయటం బాగా అలవాటు ఉన్న మనిషి ఆ ఉత్తరం రాసి ఉండాలి అని నిశ్చయించాడు దస్తూరి తెలియకుండా ఉండేందుకు అలా కొక్కిరి అక్షరాలు రాసి ఉండాలి ఎవరా మనిషి తన మీద ఎందుకు కసి ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలియటం సులభం కాదని యుగందరికీ తెలుసు ఆ ఉత్తరాలను బట్టి ఆ విషయాలు ఏమీ తెలియవని నిశ్చయించుకుని దీన్ని కూడా ఫైల్లో వే అన్నాడు మూడు రోజుల లోపల చంపుతానంటున్నాడు మనం జాగ్రత్త పడవలసిన అవసరం లేదు అడిగాడు రాజు యుగంధర్ నవ్వి ఏం జాగ్రత్త పడతాం ఇంటికి పోలీసుల్ని కాపలా పెడదామా అడిగాడు ఇద్దరు నవ్వుకుని ఉత్తరం విషయం మర్చిపోయారు ఇక బ్యాంకులో జరిగిన దొంగతనం విషయం దర్యాప్తు చేస్తూ స్థానిక పోలీస్ ఇన్స్పెక్టర్తో మాట్లాడి యుగంధర్ రాజు రాత్రి పది గంటలకి ఇంటికి చేరుకున్నారు సరిగ్గా అప్పుడే టెలిఫోన్ గణగణ మోగింది యుగంధర్ రిసీవర్ తీశాడు హలో డిటెక్టివ్ యుగంధర్ స్పీకింగ్ అన్నాడు పోలీస్ కానిస్టేబుల్ సెల్వం స్పీకింగ్ సార్ ఏమిటి వీపీ సుబ్రహ్మణ్యం గారు గంట క్రితం హత్య చేయబడ్డారు ఎవరా సుబ్రహ్మణ్యం గారు నాకు తెలియదు సార్ సెయింట్ థామస్ మౌంట్లో ట్రంక్ రోడ్డు మీద నెంబర్ నూట పద్దెనిమిది ఇల్లు అయింది డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు అక్కడికి వెళ్ళారు మీ సహాయం కావాలట మిమ్మల్ని వెంటనే బయలుదేరి రమ్మని చెప్పమన్నారు ఆల్ రైట్ వెళ్తాన్ అన్నాడు యుగంధర్ రిసీవర్ పెట్టేస్తూ ఎవరు అడిగాడు రాజు యుగంధర్ చెప్పాడు అయితే మనం ఇప్పుడు బయలుదేరాలా బయలుదేరే ముందు పోలీస్ హెడ్ క్వార్టర్స్కి ఫోన్ చేయాలి ఎందుకు నిజంగా స్వరాజ్యంలో మనల్ని రమ్మన్నాడేమో తెలుసుకోవటానికి అని యుగంధర్ పోలీస్ హెడ్ క్వార్టర్స్కి ఫోన్ చేశాడు రిసీవర్ పెట్టేసి సెయింట్ థామస్ మౌంట్లో హత్య జరిగిందని కానీ స్వరాజ్యరావు అక్కడికి వెళ్ళాడని కానీ ఆ హెడ్ క్వార్టర్స్లో ఎవరికీ తెలియనే తెలియదట అన్నాడు సెయింట్ థామస్ మౌంట్ పోలీస్కి ఫోన్ చేస్తే అడిగాడు రాజు చేస్తాను అని యుగంధర్ సెయింట్ థామస్ మౌంట్ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి రిసీవర్ పెట్టేసి సార్జెంట్ డ్యూటీలో ఉన్నాడు హత్య గురించి అతనికి ఏమీ తెలియదట కానిస్టేబుల్ని నూట పద్దెనిమిది నెంబర్ ఇంటికి పంపించి ఆరా తీస్తానన్నాడు వద్దన్నాను చెప్పాడు యుగంధర్ ఎందుకొద్దన్నారు నన్ను చంపుతానని బెదిరిస్తూ ఉత్తరం వచ్చి అరవై గంటలు దాటింది తెల్లారితే డెబ్బై రెండు గంటలు అయిపోతాయి మనమే వెళ్ళి ఆరా తీద్దాం అన్నాడు యుగంధర్ యుగంధర్ రాజు పిస్తోళ్లు తీసుకుని జేబుల్లో వేసుకుని క్రిజ్లర్ కార్ ఎక్కారు ఇక నూట పద్నాలుగో నెంబర్ ఇల్లు పెద్ద బంగళ తర్వాత ఖాళీ స్థలం నూట పదిహేను నూట పదహారు నూట పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఈ నెంబర్ ఇల్లు లేవు నూట ఇరవై నెంబర్ ఇల్లుంది ఏం చేద్దాం అడిగాడు రాజు కారు వెనక్కి తిప్పు అన్నాడు యుగంధర్ ఒక చేతిలో పిస్తోలు తయారుగా ఉంది ఇంకో చేతిలో టార్చ్ లైట్ ఆ ట్రంక్ రోడ్డు మీద మనిషి మాత్రుడు లేడు వీధి దీపాలు దూర దూరంగా ఉన్నాయి నూట ఇరవై నెంబర్ ఇంటి నుంచి వెనక్కి ఒక యాభై గజాలు వెళ్ళారు ఖాళీ స్థలంలోకి టార్చ్ వెలుగు వేసి చూస్తూ ఆపు అన్నాడు యుగంధర్ రాజు బ్రేక్ నొక్కాడు ఆ ఖాళీ స్థలంలో రోడ్డుకి దూరంగా ఒక చెట్టు కింద ఆగి ఉన్న నల్లని కారును చూశారు ఇద్దరు కారు దగ్గరికి వెళ్దామా వద్దా అనే నిమిషం పాటు ఆలోచించాడు యుగంధర్ కటిక చీకటి ఆ కారులో తనను హత్య చేస్తానని బెదిరించిన మనిషి ఉంటే కారు దగ్గరికి వెళ్ళేటప్పటికీ తనని రాజుని పిస్తుల్తో కాల్చి పారేయచ్చు టార్చి ఆపేశాడు యుగంధర్ ఇంకా చీకటి అయిపోయింది రాజు చెవిలో రహస్యంగా ఏదో చెప్పాడు రాజు వెళ్ళిపోయాడు ఎడం వైపుకి యుగంధర్ కుడివైపుకు నడిచాడు చేతిలో పిస్తోలు తయారుగా పట్టుకున్నాడు అడుగులు అడుగేసుకుంటూ నడుస్తున్నాడు ఏ ఎండు టాకో ఏ పొలలో కాలి కింద నలిగి చప్పుడవుతుందేమోనని యుగంధర్ భయం నల్లని నీడల్లా కనిపిస్తున్నాయి చెట్లు ఓ చెట్టు కింద ఉంది కారు ఆ కారులో ఎవరైనా ఉండి ఉంటే తన కోసం కాచుకుని ఉంటే ఈ పాటికి ఆ మనిషి తయారుగా ఉండి ఉంటాడు తను టార్చి ఆర్పేయటము తన కారు అక్కడే ఉండటం గమనించి ఉంటాడు చీకటిలో స్పష్టంగా కనిపించకపోయినా తామిద్దరూ ఆ చెట్టు దగ్గరికే వస్తున్నారని గ్రహించి ఉంటాడు జాగ్రత్త పడాలి కారుకు మరీ దగ్గరగా వెళ్ళకూడదనుకున్నాడు చేయి పైకెత్తి పిస్తోలు ఆకాశం వైపు తిప్పి మీట నొక్కాడు ఢామ్ అని చప్పుడైంది వెంటనే తను నిలుచున్న చోటు నుంచి ఐదు గజాల అవతలకి జరిగి కాచుకున్నాడు కారు దగ్గర నుంచి ఎవరైనా తను పిస్తోలు కాల్చిన వైపు పిస్తోలు పేలుస్తారేమోనని నిశ్శబ్దం ఐదు నిమిషాలు గడిచాయి ఇంకా నిశ్శబ్దం ఈ పాటికి రాజు కారు దగ్గరికి వెళ్ళుంటాడని యుగందరికీ తెలుసు ఇంకా ఏం చేస్తున్నాడు రాజు కారులో ఎవరైనా ఉన్నది లేనిది చెప్పడే చేతులెత్తు కదలకు కదిలితే కాల్చేస్తాను గొంతెత్తి అరిచాడు రాజు యుగంధర్ ముందుకు జరిగాడు కారులో ఎవరో ఉన్నారన్నమాట రాజు కారులో ఉన్న మనిషిని చూసి హెచ్చరించాడన్నమాట నిమిషం తర్వాత రాజు చేతిలో టార్చ్ లెట్ వెలిగింది డ్రైవింగ్ సీట్లో ఎవరో కూర్చుని ఉండటం గమనించాడు యుగంధర్ కథలకు చంపేస్తాను ఇద్దరం ఉన్నాం అని అరుస్తూ రాజుకి ఎక్కడ ఆపద కలుగుతుందో అనే ఆదుర్దాతో కారు దగ్గరికి వెళ్ళాడు యుగంధర్ రాజు కారు కిటికీ అద్దంలోంచి లోపలికి వెలుగు వేశాడు కారు ముందు సీట్లో ఒకళ్ళు కాదు ఇద్దరున్నారు ఒక పురుషుడు ఒక స్త్రీ ఇద్దరూ ఒకళ్ళునొకళ్ళు ఉన్నారు ఆమె మెడలో అతను మొహం దాచుకున్నాడు అతని భుజం మీద ఆమె మొహం ఆనించి ఉంది ఆమె తలలో పువ్వులు ఆమె చేతి వేళ్ల గోళ్లకు ఎర్ర రంగు బంగారం గాజులు అతని చేతి గడియారం వేలి ఉంగరం తలతళ మెరిశాయి కారులో వెలుగుపడ్డ ఇద్దరూ కదలలేదు పలకలేదు తన్మయత్వమా కారు తలుపు చప్పుడు చేయటానికి యుగంధరి చేయెత్తాడు అదే సమయానికి రాజు టార్చి పక్కకు తిప్పి వెలుగు వెలుగు ఇంకొక వైపు వేశాడు ఆమె వీపులోంచి నడువు మీదకి నడు మీద నుంచి కారు సీటు మీదకి కారిన రక్తం ఎర్రగా కనిపించింది యుగంధర్ కారు తలుపు తీయటానికి ప్రయత్నించాడు రాలేదు మిగతా మూడు తలుపులు తీయటానికి ప్రయత్నించాడు ఏదీ రాలేదు తాళం వేసున్నాయి రాజు క్విక్ మన కారు దగ్గరికి పరిగెత్తికెళ్ళి గ్లౌస్ బాక్స్లో ఉన్న మారు తాళం చెవులు గుర్తి తీసుకురా అరిచాడు యుగంధర్ రాజు పరిగెత్తాడు యుగంధర్ టార్చ్ వెలుగు కారులోకి వేసుంచి ఆ ఇద్దరిని పరీక్షగా చూస్తున్నాడు చలనం లేదు ఊపిరి పీలుస్తున్న చిన్న కదలిక కూడా లేదు బొమ్మల మల్లె ఉన్నారిద్దరు నిమిషంలో రాజు తిరిగి వచ్చాడు అతని చేతిలోంచి మారుతాళం చెవులో గుర్తి తీసుకుని యుగంధర్ డ్రైవింగ్ సీటు తలుపు తెరిచాడు ఆ పురుషుడు చేయి పట్టుకుని నాడీ పరీక్ష చేశాడు తర్వాత ఆమె నాడి చూశాడు ఇద్దరికీ ప్రాణం లేదు అన్నాడు ఏం చేద్దాం మరి అడిగాడు రాజు ముందు పోలీస్కి రిపోర్ట్ చేయాలి నువ్వు వెళ్ళి దగ్గరలో టెలిఫోన్ ఎక్కడుందో కనుక్కుని ఫోన్ చేసిరా చెప్పాడు యుగంధర్ రాజు వెళ్ళిపోయాడు డిటెక్టివ్ అందరు ఆలోచిస్తున్నాడు తనని ఇక్కడికి రమ్మని ఫోన్ చేసిన మనిషి ఎవరు ఈ ఇద్దరిని హత్య చేసిన మనిషేనా తనని ఎందుకు రమ్మని టెలిఫోన్ చేశాడు తనని డెబ్బై రెండు గంటల్లో చంపేస్తానని బెదిరిస్తూ ఉత్తరం రాసిన మనిషి ఈ మనిషి ఒకడేనా తనని హత్య చేస్తానని బెదిరించిన మనిషి ఇంకెవరినో ఎందుకు హత్య చేశాడు తనకు ఆ విషయం తెలియచేయటంలో ఆ హంతకుడు ఉద్దేశం ఏమిటి ఇలాంటి ప్రశ్నలు ఒకదాని తర్వాత ఒకటి చిక్కుముళ్ళు వేసుకొని యుగంధర్ మనసులో గందరగోళం చేస్తున్నాయి అంతలో ఎవరో చిన్నగా నవ్వినట్టు వినిపించింది యుగంధర్ చటుక్కన వెనక్కి తిరిగాడు పిస్తోలు గురి పెడుతూ ఎవరూ లేరు కటిక చీకటి ఎవరు నవ్వింది ఆ ప్రాంతాల మనిషి మాత్రుడు ఉన్నట్టు లేడు ఆ ఇద్దరికీ ప్రాణం లేదు వాళ్ళు నవ్వలేదు ఆ నుంచి వచ్చింది కూడా యుగంధర్ తెలుసుకోలేకపోయాడు ఏ చెట్టు కొమ్మ మీద నుంచో ఏదైనా పక్షి కూసిందా తన చెవులకు ఆ కోత ఎవరో నవ్వినట్టు వినిపించిందా కారులో ఉన్న ఇద్దరిలో ఎవరికో ఇంకా ప్రాణం ఉందా అది నవ్వు కాదా మూలుగా తను పొరపడ్డా ఇకందరు కారు తలుపు తెరిచాడు మళ్ళీ ఆ ఇద్దరి నాడి పరీక్ష చేశాడు సందేహం లేదు ఇద్దరికీ ప్రాణం లేదు నవ్వింది ఆ ఇద్దరిలో ఎవరూ కాదు కారు తలుపు తెరిచే ఉంది వెనక్కి తిరిగి చూశాడు ఈసారి దగ్గర నుంచి నవ్వు వినిపించింది వెక్కిరింపు నవ్వు క్రూరమైన నవ్వు భయంకరమైన నవ్వు ఎవరో దగ్గరలో ఏ చెట్టు నీడలోనో చీకట్లో పొంచి ఉండి తనను చూస్తున్నాడు తనను చూసి నవ్వుతున్నాడు తనెక్కడ ఉన్నది అతనికి తెలుసు అతను ఎక్కడ ఉన్నది తనకు తెలియదు తనను కాల్చి చంపదలుచుకుంటే అతను సులభంగా చంపచ్చు తను తనను రక్షించుకోవటానికి అతన్ని కాల్చలేడు చీకట్లో అతను ఎక్కడుంది తనకు తెలియదు నిన్నెవరు రక్షించలేరు నీ అసిస్టెంట్ స్పృహ లేకుండా పడున్నాడు మళ్ళీ నవ్వు కారులో ఇద్దరినీ చంపింది నువేనా అని అడగాలనిపించింది యుగంధర్కి కానీ తను మాట్లాడితే తను ఎక్కడున్నది ఆ దుర్మార్గుడికి స్పష్టంగా తెలుస్తుంది రాజు కానీ పోలీసులు కానీ వస్తారనే ఆశ లేదు ఇప్పుడు యుగంధర్ జవాబు చెప్పకుండా చీకట్లోకి చూస్తున్నాడు ఆ మనిషి ఆకారం కనిపిస్తే చాలు పిస్తువులతో కాల్చచ్చు అంతలో ఢామ్ అని చప్పుడైంది కాస్తంత అంత దూరంలో పిస్తూలు పేలింది గుండు కారు తలుపుకు తగిలింది యుగంధర్ చటుక్కున కారు తెలిపి తెరి తలుపు తెరిచి లోపలకెక్కాడు డ్రైవింగ్ సీట్లో ఉన్న శవాన్ని కొద్దిగా పక్కకు తోసి తలుపు మూశాడు పక్కపక్క నవ్వు వినిపించింది బాగుంది మరీ మంచిది మూడో శవం కారులో ఉంటుంది అన్నాడు చీకట్లో ఉన్న మనిషి కారులో ఎక్కి కూర్చున్నంత మాత్రాన ప్రమాదం తప్పించుకున్నానని అనుకోలేదు యుగంధర్ తను కారులో ఉండటం ఆ హంతకుడికి తెలుసు కనుక అతని పని సులభం అవుతుందని యుగంధర్కి తెలుసు కారు తలుపు అద్దం పైకి ఎత్తేశాడు రాజును వీడేం చేశాడు స్పృహపోయిందన్నాడు పిస్తుల్తో కాల్చాడా కాల్చి ఉంటే తనకు చప్పుడు వినిపించేదే యుగంధర్ మారుతాళం చెవులు గుర్తు తీసి ఇగ్నిషన్ స్విచ్లో పెట్టి తిప్పాడు డాష్ బోర్డు మీద ఎర్రని దీపం వెలిగింది గుడ్ కారు స్టార్ట్ చేయొచ్చు ఈ హంతకుడు ఎక్కడున్నాడో తెలియకుండా కారు స్టార్ట్ చేయకూడదు యుగంధర్ చేయి హెడ్లైట్స్ స్విచ్ మీద పెట్టి తయారుగా ఉన్నాడు ఢామ్ అని చప్పుడైంది హంతకుడు ఎక్కడున్నాడో గ్రహించగలిగాడు యుగంధర్ కారు స్టార్ట్ చేసి అటు తిప్పి హెడ్లైట్స్ వెలిగించాడు పిస్తోలు పట్టుకున్న చేయి కారు కిటికీలోంచి బయటికి పెట్టాడు కళ్ళు చిట్లించి చూశాడు ఒక ఆకారం కనిపించింది కాల్చడానికి పిస్తోలు మేట నొక్కబోయి ఆగిపోయాడు తనకు కనిపించిన మనిషి నేల మీద నిలబడి లేడు చెట్టుకు వేలాడుతున్నాడు మెడను తాడుతో బిగించి చెట్టు కొమ్మక ఆ తాడు కట్టేశాడు నేలకి పైన కాళ్ళు వేళ్లాడుతున్నాయి యుగంధర్ ఆ మనిషిని రెప్పవాల్చకుండా చూశాడు మోటారు కారు దీపం వెలుగులో స్పష్టంగా కనిపిస్తున్నాడు చెట్టుకు వేలాడుతున్న మనిషి కళ్ళు వెళ్ళుకొచ్చాయి నాలిక వెళ్ళుకొచ్చింది ప్రాణం లేదు యుగంధర్ పళ్ళు పటపటా కొరుకుతున్నాడు వీడెవడో రాక్షసుడు మనిషి కాడు ముగ్గురిని హత్య చేశాడు ఇద్దరిని కారులో ఒకని చెట్టుకు గట్టి ఇప్పుడు తనను చంపడానికి కాచుకున్నాడు ఆ హంతకుణ్ణి పట్టుకోవాలనే దీక్షతో యుగంధర్ తనకు ఆపద కలగచ్చన్న విషయం లెక్క చేయకుండా కారును వలయాకారంలో తిప్పటం ప్రారంభించాడు కారు హెడ్లైట్స్ కాంతిలో ఆ ప్రదేశం అంతా గాలిస్తున్నాడు నేడలని దూరాన ఉన్న అస్పష్టమైన ఆకారాలను పరీక్షగా చూస్తున్నాడు కారు తలుపు ఏదో చప్పుడు అయ్యేసరికి యుగంధర్ తల తిప్పాడు అప్పటికే ఆలస్యం అయిపోయింది ఢామ్ అని పేలింది పిస్తోలు మొహానికి అడుగు దూరంలో కళ్ళ ముందు మెరుపు అయింది చప్పుడుతో పాటు హంతకుడి క్రూరమైన నవ్వు వినిపించింది అంతే తలకు అడుగు దూరంలో పిస్తోలు పేలిందని అదే తన ఆఖరి శ్వాస అని యుగందరికి తెలుసు ఆ హంతకుడి చేతిలో చిక్కి ప్రాణం వదులుతున్నానని తెలుసు రాజు సురక్షితంగా ఉంటే ఆ హంతకుడిని పట్టుకుంటాడు అని తృప్తిపడ్డాడు ఇక దగ్గరలో టెలిఫోన్ ఎక్కడుందో కనుక్కుని పోలీసులకు ఫోన్ చేయమని ఇకందరు చెప్పగానే రాజు పరిగెత్తుకెళ్ళాడు క్రెజిలర్ కారు దగ్గరికి కారు తలుపు తెరిచి డ్రైవింగ్ సీట్లో కూర్చుని సెల్ఫ్ స్టార్టర్ లాగబోతూ ఉండగా తల మీద పెద్ద ఏదో పడినట్టయింది అదేమిటో ఎక్కడి నుంచి వచ్చిందో రాజు తెలుసుకోవటానికి అవకాశం లేకుండానే స్పృహపోయింది తర్వాత ఎంతసేపటికో రాజుకే స్పృహ వచ్చింది తలలో వెయ్యి ఇనపగుళ్ళు పెట్టి దొర్లిస్తున్నట్టుగా నొప్పి కళ్ళ గుడ్లు పట్కారతో పట్టి లాగుతున్నట్టు పోటు తను ఎక్కడున్నది ఏం జరిగింది తెలుసుకోవటానికి రెండు నిమిషాలు పట్టింది లేచి కూర్చుని తల అరిచేత్తో తడిమి చూసుకున్నాడు తల వెనక పెద్ద బొప్పి కట్టింది తను వెళ్ళి జరిగింది యుగంధరికి చెప్పాలా లేక వెళ్ళి పోలీసులకు టెలిఫోన్ చేయాలా అని రాజు ఆలోచిస్తూ ఉండగా మైదానంలో కారు స్టార్ట్ అయిన చప్పుడు వినిపించింది కారులో శవాలున్నాయి ఎవరు స్టార్ట్ చేసి ఉంటారు యుగంధరా ఎందుకు రాజు మైదానం వైపు చూస్తున్నాడు కారు హెడ్లైట్స్ వెలిగాయి మైదానంలో కారు వలయాకారంలో తిరుగుతోంది అంత కూడా మైదానంలో ఎక్కడైనా ఉన్నాడేమోనని యుగంధర్ కారు దీపాల వెలుగులో పరీక్ష చేస్తున్నాడని రాజు గ్రహించాడు చెట్టుకు వెళ్లాడుతున్న శవం రాజు కనిపించలేదు కొమ్మలు అడ్డంగా ఉన్నాయి అంతలో మైదానంలో కారు వెనక నుంచి ఎవరో నెమ్మదిగా కదలటం చూశాడు కారులో ఉన్నది కూడా యుగంధర నీడలా ఉన్న ఆకారం కారు డ్రైవింగ్ సీటు దగ్గరికి వెళ్ళటం చేయి ఎత్తటం పిస్తులు పేల్చడం అంతా చూశాడు ఆ పిస్తులు పేల్చింది కూడా అయి ఉండాలి కారులో ఉన్నది యుగంధర్ అయి ఉండాలి యుగంధర్ ఎవరిని అలా అంత దగ్గరలోంచి నిర్దాక్షిణ్యంగా పిస్తూలతో కాల్చాడు అయినా సరే ఆత్మరక్షణకు తప్పనిసరి అయితేనే కానీ యుగంధర్ పిస్తులు పేల్చడం కనుక కారులో ఉన్నది కొందరే అయి ఉండాలి ఈ ఆలోచనలన్నీ రాజు మెదడులో ఆరక్షణంలో కదిలిపోయాయి కారులోంచి ఒక్క దూకు దూకాడు ఒక్క పరుగున మైదానంలోకి వెళ్ళాడు రాజు అడుగుల చప్పుడు విని హంతకుడు వెనక్కి తిరిగి చేయి పైకెత్తాడే కానీ పిస్తూలు పేల్చే లోపనే రాజు అతని మెడను రెండు చేతులతో పట్టుకుని కాలు ఎత్తి డొక్కలో తన్నాడు ఒక్కసారి బాధతో మూలిగి హంతకుడు పళ్ళు కొరుకుతూ పిస్తూలు రాజు వైపు గురిపెట్టాడు అది గమనించి రాజు అతని చేయి పట్టుకుని మిలిపెట్టాడు వదులు పిస్తోలు కింద పడై అన్నాడు నొప్పి భరించలేక పట్టు సడలిపోయి హంతకుడు పిస్తోలు వదిలేశాడు నేల మీద పడి ఒక రాయికి తగిలి కంగు మంది పిస్తోలు రాజు పిడికిలి బిగించి అతన్ని గడ్డం మీద బలంగా కొట్టాడు ఆ దెబ్బకు అతను నాలుగు గజాల దూరం వెళ్ళి పడ్డాడు రాజు ఒక్క ఉరుకు ఉరికాడు పడిపోయిన అతను తిరిగి లేవబోతూ ఉండగా అతన్ని ఛాతీ మీద ఒక్క తన్ను తన్నాడు హంతకుడు వెనక్కి రెండు సార్లు దొరికి చటక్కన లేచి నిల్చున్నాడు అది గమనించి రెండు అడుగులు ముందుకు వేసిన రాజును రెండు చేతులతో గట్టిగా బంధించాడు ఆయాసంతో నొప్పుతూ రాజు నిన్ను చంపడానికి అవకాశం దొరికినా చంపకుండా వదిలేశాను ఇందాక నీ మీద నాకు ఎటువంటి కసి లేదు కనుక ఇప్పుడు అకారణంగా నాతో కలియబడి నీ ప్రాణానికి అపాయం తెచ్చుకోకు అన్నాడు రాజు మాట్లాడకుండా అతని పట్టులోంచి తప్పించుకోవటానికి ప్రయత్నించాడు వినప కడ్డీల మల్లె ఉన్నాయి హంతకుడు చేతులు చాలా బలవంతుడై ఉండాలి రాజు కన్నా కనీసం మూడు అంగుళాల పొడుగుంటాడు చెప్పు నువ్వు జోక్యం కల్పించుకోనంటే నిన్ను వదిలేస్తాను అన్నాడు ఆ హంతకుడు రాజు జవాబు చెప్పలేదు ఛాతి విరిచి ఒక్క దులుపు దులిపాడు ప్రయోజనం లేదు రాజు నేను నీకన్నా రెండింతలు బలమైన వాడిని నిన్నే కాదు నీ యుగంధర్ని కూడా నా రెండు చేతులతో రెండుగా విరిచి పారేయగలను అని మరింత బలంగా రాజు ఛాతిని బిగించాడు రెండు చేతుల్లో రాజుకు ఊపిరాటం లేదు గుండె మీద పెద్ద బరువు పెట్టినట్టుంది హంతకుడితో యుగంధర్ని కాల్చిన రాక్షసుడితో రాజీ పడి తన ప్రాణాలని రక్షించుకోవటం రాజుకు ఇష్టం లేదు అతని ఇనప సంఖ్యలలోంచి తప్పించుకోవటానికి అవకాశము కనిపించటం లేదు ఏం చేయాలి మొహం వేడెక్కుతోంది చెవులు గింగురుమంటున్నాయి కాళ్ళు ఊగిపోతున్నాయి ఊపిరాడటం లేదు ఎలా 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 తప్పించుకోవటం చటుక్కున ఊపిరి వదిలి మనిషంతా ముడుచుకొని కిందకి జారిపోయాడు వెంటనే ఒక్క గంతును లేచి అతను బలంగా మెడ మీద కొట్టాడు అంతకుడు వెనక్కి రెండు అడుగులు వేశాడు అతను ఎంత బలవంతుడైతేనే రెండు చేతుల పిడికిళ్ళు బిగించి రౌద్రంతో రాజు అతని తల మీద బాదుతున్నాడు నాలుగు దెబ్బలు వేశాడు ఐదో దెబ్బ వేస్తున్నాడు అంతకుడు రాజు చేతిని పట్టుకున్నాడు పట్టుకుని ముందుకు లాగి రెండో చేత్తో రాజు కణత మీద కొట్టాడు కళ్ళు చీకట్లు కమ్మాయి నక్షత్రాలు జిగీలు మన్నాయి రాజు కళ్ళల్లో హంతకుడు మళ్ళీ కొట్టబోతూ ఉండగా అతని చేతిని గట్టిగా పట్టుకున్నాడు రాజు చెయ్యి ఒకటి హంతకుడు చేతిలో చిక్కింది హంతకుడు చెయ్యి ఒకటి రాజు చేతిలో చిక్కింది పాటు ఇద్దరు కదలకుండా అలాగే నిలబడ్డారు రాజు ఆఖరి సార్ అడుగుతున్నాను నువ్వు కిక్కురు మనకుండా వెళ్ళిపోతావా అడిగాడు హంతకుడు రాజు అతనితో మాట్లాడి తన సత్వ వృధా చేయదలుచుకోలేదు హంతకుడి చేయి వెనక్కి విరిచాడు ఓరి నీకింత పొగరా అంటూ రాజు చేతిని వెనక్కి విరిచాడు అతను కలుక్కుమంది ఎముక భరించలేని నొప్పి రాజు పళ్లతో పెదిమలను కరిచిపెట్టి హంతకుడి చేయి ఇంకా విరిచాడు తనకున్న బలమంతా ఉపయోగించాడు అమ్మయ్యో అని క్యాకేశాడు హంతకుడు రాజుకు అమితమైన తృప్తి కలిగింది తన చేయి విరిగితే విరిగింది హంతకుడి చేయి విరిచాడు తను బాధ భరించగలిగాడు అంతకుడు భరించలేకపోయి కేక వేశాడు రాజుకి ధైర్యం వచ్చింది తనే నెగ్గలడు ఆ ధైర్యమే అతని బలాన్ని రెండింతలు చేసింది ఒక్క ఎగురి ఎగిరి అతన్ని బూట్స్ కాలితో డొక్కలో తన్నాడు అతను నేల మీదకి ఒరిగిపోతూ పొట్ట చేత్తో పట్టుకుని మూలిగాడు అతను ఊపిరి తీసుకోవడానికి కూడా ఇక వ్యవధి ఇవ్వదలుచుకోలేదు రాజు కింద పడిపోయిన అతని మీద కురికి అతని ఛాతీ మీద కూర్చుని ఒక చేత్తో అతని మెడ పట్టుకున్నాడు తను రాజును గెలవలేననే ధైర్యం కలిగింది ఆ హంతకుడికి ప్రాణాలతో తప్పించుకుంటే అనుకున్నాడు రాజుతో ఇక పోట్లు ఆడదలుచుకోలేదు అమాంతం లేచి కూర్చున్నాడు కూర్చుంటూ రాజుని ఒక్క తోపు తోశాడు రాజు వెనక్కి పడ్డాడు రాజు గొంతు పట్టుకుందామని ఆలోచించి పారిపోవటమే వివేకమైన పనిని నిశ్చయించుకుని హంతకుడు ఒక్క పరుగు తీశాడు రాజు అతన్ని పారిపోని ఇవ్వదలుచుకోలేదు వెంటపడ్డాడు రోడ్డుకి దగ్గరగా ఉన్న చెట్టు కిందకు పరిగెత్తి మోటార్ సైకిల్ ఎక్కి స్టార్ట్ చేశాడు హంతకుడు రాజు దగ్గరకు వచ్చేటప్పటికే మోటార్ సైకిల్ కదిలి వెళ్ళిపోయింది రాజు క్రిజ్లర్ కారు దగ్గరికి పరిగెత్తాడు డ్రైవింగ్ సీట్ తలుపు తెరిచి ఎక్కి స్విచ్ వేయబోయాడు తాళంచేవి లేదు చకచకా జేబులు వెతుకుతున్నాడు జేబుల్లోనూ లేదు ఏమైంది తను కారు ఎక్కినప్పుడు హంతకుడు తనను తల మీద కొట్టినప్పుడు తనకు స్పృహ పోయినప్పుడు కారు తాళంచేవిలో హంతకుడు అపహరించి ఉండాలి ఇక అంతకుండి వెంటాడి పట్టుకునే అవకాశం కూడా లేదు రాజు క్రిజ్లర్ కారు దిగి మైదానంలో ఉన్న కారు దగ్గరికి వెళ్ళాడు గొంతులో ఏదో అడ్డుపడినట్టుంది ఏదో దిగు అంత దగ్గరలోంచి కాల్చిన పిస్తోలు గుండుకి గురి అయిన తర్వాత ఇంకా యుగంధర్ బతుకుంటాడనే ఆశ లేదు కారు దగ్గరికి వెళ్ళి సార్ సార్ అన్నాడు నెమ్మదిగా జవాబు లేదు టార్చ్ లైట్ లేదు కారు హెడ్లైట్ లైట్ సారిపోయి అసలు ఏమీ కనిపించడం లేదు రాజు జేబులోంచి సిగరెట్ లైటర్ తీసి వెలిగించి ఆ వెలుగులో కారులోకి చూశాడు యుగంధర్ మొహం చూడగానే రాజు చేతులు వణికాయి చేతులంచి లైటర్ కింద పడిపోయి అంత కటిక అయిపోయింది కానీ రాజు కళ్ళ ముందు తను చూసిన దృశ్యం అలాగే నిలిచిపోయింది రక్తంతో తడిసి ఎర్రగా అయిపోయిన యుగంధర్ మొహం నుదుటి మీద నుంచి కనురెప్పల మీద నుంచి రెండు చెంపల మీదకి చెంపల మీద నుంచి మెడ మీదకి కారిన ఎర్రని రక్తం చారలు కనిపించాయి తల సీటు మీదకి వెనక్కి వాలిపోయింది షర్టు కాలర్ ఎర్రని మఫ్లర్ చుట్టుకున్నట్టుగా రక్తంతో ఎర్రపడింది కళ్ళు ఉన్నాయి సార్ సార్ అరిచాడు రాజు జవాబు లేదు నిశ్శబ్దం ఘోరమైన నిశ్శబ్దం రాజు నేల మీద రెండు చేతులతో తడిమి చూశాడు లైటర్ దొరికింది లైటర్ వెలిగించి యుగంధర్ మొహం చూడకుండా కారు టాప్ లైట్ వెలిగించాడు చలనం లేకుండా ఉన్న యుగంధర్ని చూడగానే రాజు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి తను మొట్టమొదటిసారి యుగంధర్ని కలుసుకోవటం యుగంధర తనను అసిస్టెంట్గా తీసుకోవటం యుగంధరు తను కలిసి దర్యాప్తు చేసిన కేసులు ఇద్దరు కలిసి ఎదుర్కొన్న ఆపదలు యుగంధర తనను మృత్యు నుంచి రక్షించిన సందర్భాలు అన్నీ చకచక రాజు కళ్ళ ముందు నిలిచాయి తను యుగంధర్ని రక్షించలేకపోయాడు తను పోలీసుల కోసం పరిగెత్తి ఉండకపోతే ఎంత ఆపుకుందామన్నా రాజుకు దుఃఖం ఆగటం లేదు ఏడుస్తూ జేబులోంచి రుమాలు తీసి యుగంధర్ కళ్ళ మీద రక్తం తుడిచాడు అలా తుడుస్తూ ఉన్నప్పుడు అతని వేళ్లకి యుగంధర్ కనురెప్పల వెంట్రుకలు తగిలాయి అవి కదిలినట్లయింది నిజమా భ్రమ రాజు గుండె ఆశతో అతి వేగంగా కొట్టుకుంటోంది యుగంధర్ చేయి తీసి నాడి చూశాడు నాడి బలహీనంగా కొట్టుకుంటున్నట్టుంది నిజమా యుగంధర్ బతికే ఉన్నాడా మరి ఈ భాగం ముగిద్దామా మళ్ళీ రేపు కలుద్దాం థ్యాంక్